ప్రసిద్ధ జర్నలిస్టు హీరో కెవిన్ కాస్ట్నర్ని అతని వృత్తిలోని జయాపజయాల గురించి ప్రశ్నించినప్పుడు అతడు ఏమన్నాడంటే, నేను ఒక జీవితాన్ని జీవిస్తున్నాను అని క్లుప్తంగా సమాధానమిచ్చాడంట. ఆ విషయమై తన ఆర్టికల్లో ఆ సదరు జర్నలిస్టు ఇలా రాశారు: నాకు ఈ సమాధానం చాలా భావగర్వితంగా అనిపించింది. తన జీవితంలో సంఘటనలను, అనుభవాలను మంచివా చెడ్డవా అని ఆలోచిస్తూ తీర్పులు చెప్పుకుంటూ గడిపే బదులు తటస్థంగా ఉండి వచ్చింది వచ్చినట్టు జీవితానుభవాలను స్వీకరించాడు. అన్నింటినీ జీవితంలో సహజ పరిణామాలుగా ఆమోదించాడు. మనమందరం అంతిమ లక్ష్యం కోసం వేర్వేరు మార్గాల్లో ప్రయాణిస్తుంటాం. కానీ మనలో కొందరికి మార్గం ఇతరుల కంటే దుష్కరంగా ఉండవచ్చు. కానీ ఎవరు కొంతైనా ప్రతిఘటన లేకుండా చేరుకోరు. కనుక దానితో పోరాడే బదులు అది జీవితంలో ఒక భాగమని ఎందుకు ఆమోదింపకూడదు? ఫలితాల గురించి ఆలోచించకుండా ఎదురైన ప్రతి సంఘటనను పరిపూర్ణంగా ఎందుకు అనుభవించకూడదు? బాధను అనుభూతి చెందండి, ఆనందాన్ని స్వీకరించండి. ముందే లోయల్ని చూసి ఉండకపోతే పర్వత శిఖరం నుంచి అది అంత సుందరంగా కనిపించదు కదా. ఒక్కటి గుర్తుంచుకోండి, జీవితంలో నిజమైన వైఫల్యాలు అంటూ ఏమీ ఉండవు, ఫలితాలు మాత్రమే ఉంటాయి. జీవితంలో విషాదాలు ఏమీ లేవు, గుణపాఠాలు మాత్రమే ఉంటాయి. అలాగే జీవితంలో సమస్యలంటూ ఏమీ లేవు, విజ్ఞుడైన వాడికి అవి పరిష్కారం చూపించే అవకాశాలు మాత్రమే అని ఆ ఆర్టికల్లో ఉంది.